హాయ్ అండి, నేను మీ ప్రభావతి. ఈరోజు నేను చికెన్ ఫ్రైడ్ బిర్యానీ తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, పువ్వు అండి ఇది, ఈ రెండు యాలకులండి, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు. ఇవేనండి నేను చేసే ఇంగ్రీడియంట్స్ బిర్యానీకి. ఇవి ఇప్పుడు ఈ నాలుగు నేను ముద్ద చేస్తానండి. వెల్లుల్లి, అల్లం ఇవన్నీ, నెక్స్ట్ గసగసాలు అండ్ ఆనియన్, వీటితోనే ముద్ద చేసి నేను చికెన్ ఫ్రై బిర్యానీ తయారు చేస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు చికెన్ ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ స్పూన్తోని ఇదిగోండి ఒక్క స్పూన్ ఆయిల్ అండి. ఇదిగోండి ఒక్క స్పూన్ ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కొంచెం ఇదిగోండి పచ్చిమిర్చి కట్ చేసి ఉంచాం కదా, 4 కట్ పచ్చిమిర్చి అండి. కొద్దిగా కట్ చేసి ఉంచిన ఆనియన్స్ అండి. ఈ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి. ఎక్కువ ఫ్రై అయితే మనకి చికెన్ ఏమవుతుందంటే చికెన్తో పాటు ఫ్రై అవ్వాలండి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి. అంతే అండి. ఇప్పుడు మనం ఇదిగోండి ఇందులోని మనం చికెన్ ఫ్రై చేస్తున్నామండి. ఇదిగోండి చికెన్ అంతా ఇందులో వేసేస్తున్నాం మనం. మీకు చికెన్ చెప్పలేదు కదండి, 1 కిలో చికెన్ అండి. 1 కిలో చికెన్ అండి ఇది. 1 కిలోకి ఇందాక నేను చూపిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు ఇందులో అండి కొంచెం మనం ఈ స్పూన్తోనండి ధనియా పౌడర్ హాఫ్ స్పూన్, ఒక పావు స్పూన్ జీరా పౌడర్, దీంట్లోనే మళ్ళీ సేమ్ పావు స్పూన్ గరం మసాలా పౌడర్. ఇది నేను హోమ్ మేడేనండి, నేను ఇంట్లో తయారు చేసినవేనండి ఇవన్నీ. వీటితో పాటు చూడండి, ఇందాక నేను అన్ని ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, కొద్దిగా ఆనియన్, గసగసాలు, గరం మసాలా ఇదిగోండి అది అండి. కొద్దిగా ముద్ద చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అండి. ఇవన్నీ కలిపి ఇప్పుడు నేను వేసేస్తున్నానండి.
వేసేసి ఇప్పుడు ఇది మనం ఇలా ఫ్రై చేసుకుంటామండి. ఫ్రై చేసి ఏం చేస్తామంటే కాసేపు సిమ్లో పెడతామండి. సిమ్లో పెట్టి మనం ఏం చేస్తామంటే మూత పెడతామండి. దీన్ని మూత పెడితే కాసేపటికి ఏమవుతుందంటే ఇది మనకి బాగా మగ్గుతుందండి. బాగా మెత్తబడి మనకి కూరకి ఫ్రైకి బాగుంటుందండి. అంతేనండి. వాటర్లో చూడండి, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసానండి బిర్యానీ వాటర్లో. ఇప్పుడు బిర్యానీకి మనం కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, చిటికేడు మిరియాల పౌడర్, అంతేనండి. ఇంకేసి మనం ఇంకా వాటర్ వేసుకోవడమేనండి. ఇది మన బిర్యానీకి రైస్ వాటర్ మరిగిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులోని ఇందాక చూపించాను కదా గ్లాస్ బియ్యం వేసుకున్నామని, గ్లాస్కి 6 గ్లాసులు వాటర్ వేయాలండి. వేస్తే మనకు రైస్ బాగాను పొడి పొడిగా వస్తుందండి, లేదంటే ముద్దగా అయిపోతుంది రైస్ మనకి. ఇదిగోండి, మనం ఇంకొకసారి రైస్ కలిపేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి.
ఇదిగోండి రైస్ చూడండి ఎలా ఉడుకుతుందో, చక్కగా ఎలా డ్యాన్స్ వేస్తుందో చూడండి, చక్కగాను దేనికి అది విడిపోయి. ఇప్పుడు ఈ రైస్ మనం ఏం చేస్తామంటే 75% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులోని చూడండి, మీకు చెప్పలేదు, చికెన్ ఇందులో వేసానండి. ఇదిగోండి ఫ్రై చికెన్ అంతాను వేసి ఇప్పుడు ఇందులో మనం ఈ బిర్యానీ వేసుకుంటున్నామండి. రైస్ అంతాను.
మన బిర్యానీ ఇలా ఉంది. ఇదిగోండి, ఇప్పుడు మనం సర్వ్ చేసుకుంటాం. ఇదిగోండి, మనం బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై బిర్యానీ అండి. ఇది ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. దీంతో పాటు రైతా అండి. టేస్ట్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.